అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. గంజాయి తాగిన ఆకతాయికులు పోలీసులపైనే తిరగబడ్డారు. ఈ మధ్యకాలంలో అనేక ప్రాంతాల్లో ఈ వార్తలు వింటున్నాం, చూస్తున్నాం. పోలీసు అధికారులపైన గంజాయి ముఠా, గంజాయి తాగిన ఆకతాయికులు దాడులు చేస్తున్న వైనం మనకు కనిపిస్తుంది, చూస్తున్నాం. తాజాగా తెనాలిలోని ఐతానగర్ ప్రాంతంలో గంజాయి ముఠా కానిస్టేబుల్పై దాడి చేసింది. ఇప్పటివరకు గంజాయి ముఠాను పట్టుకోవడం, కేసులు పెట్టడం, జైలుకు పంపడం చేసిన పోలీసులు ఈసారి గతంలో మాదిరిగా రోడ్డుపైనే వారికి తమ పోలీస్ లాఠీ పవర్ ఏంటో చూపించారు. కూర్చోబెట్టి రోడ్డు మీద అరికాలమై లాఠీతో బాది పోలీస్ సత్తా చూపించారు. సాధారణంగానే దీన్ని కొన్ని ప్రజా సంఘాలు, కొంతమంది వ్యక్తులు విమర్శించారు. అయితే చాలామంది మాత్రం పోలీస్ చర్యను స్వాగతిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో గంజాయి ముఠా, మద్యం బాబులు ఇష్టమైనట్టు తాగి రోడ్లపై తిరుగుతున్న మహిళలను, పెద్దలను లెక్క చేయకుండా చేస్తున్న దుర్మార్గాలు ఎన్నో ఉన్నాయి. వీటిపైన ఎక్కడ కేసులు నమోదు చేయడం తప్పించి చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. అయితే తెనాలి ఐతానగర్ పోలీసులు లాఠీతోటి బుద్ధి చెప్పి అక్కడ గంజాయి బాబుల మత్తు వదిల్చిన వైనాన్ని అనేక మంది స్వాగతిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో ఇలాంటి బాబులు, మందు బాబులు, గంజాయి బాబులు విరంగం చేస్తున్నారని వారిపై కూడా దృష్టి సారించాలని సందర్భంగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు ఇలాంటి చర్యలు బహిరంగంగా చేసి వీడియోలు విడుదల చేస్తే మరోసారి కొన్ని చోట్లైనా జాగ్రత్తగా ఉంటారనేది ప్రజల అభిప్రాయం. ఇక మా వర్గాన్ని కొట్టారు, మా కులాన్ని కొట్టారనే ఏడుపు వాళ్ళు ఎలానూ ఉంటారు. వారి గురించి పట్టించుకోకుండా పోలీసులు చట్టం పని చట్టం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని పబ్లిక్ కోరుకుంటుంది.
Sir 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 sir
Thank you for watching R K Agni News.